హాయ్ అండి అందరికీ, welcome back to Raja Manju vlogs అండి. సో జాకెట్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి dots ఇలా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ కూడా అంతే బాగా వస్తుంది. bugga కూడా చాలా నీట్గా వస్తుందండి. చూసారా, నేను ఇలా పెడుతున్నాను. అటు సైడ్ ఇటు సైడు టూ ఇంచెస్ పైన పెట్టుకుంటాను. టూ అండ్ హాఫ్ పడాలండి కంపల్సరీ. ఏ సైజు వాళ్ళకంటే తగ్గించుకోవాలి. Large size, medium, small size అనేసి మన జాకెట్లు ఉంటాయి. ఎవరెవరికి ఎంత పడాలి అని అనేసి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఆ సైజు వాళ్ళకైతే టూ ఇంచెస్ సరిపోతుందండి. అటు సైడు ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, రెండు ఇంచులండి. ఇది ముప్పై ఐదు ఇంచులండి. రెండున్నర పెట్టాలి, కానీ రెండు పావే పెట్టాను. రెండు పైన రెండు గీతలు ఎక్కువ పెట్టాను అంతేనండి. రెండున్నర కన్ఫామ్ అందరికీ ఇదేలాగా పెట్టుకోవాలి, అప్పుడే బాగా ఫినిషింగ్ కూడా సెట్ సెట్ అవుతుందండి. ఇప్పుడు నేను చెప్తున్నాను చూసారా, ఇది చూడండి, నేను స్టిచ్ చేసి చూపిస్తున్నాను. రెండు ఇంచులు కన్ఫామ్గా వచ్చి ఖచ్చితంగా అయితే రెండు ఇంచులు పెట్టాలండి. bugga కూడా చాలా నీట్గా వస్తుందండి, ఫినిషింగ్ అంత బాగా వస్తుంది. ఇంకో ఇంకొకటి మనం ఉక్సులు పట్టి దగ్గర అటు సైడ్ ఇటు సైడ్ నిదానంగా ఇట్లా పట్టుకొని టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే చాలండి. టూ అయినా పర్లేదు, టూ అండ్ హాఫ్ కంపల్సరీ, కానీ టూ పెట్టుకునే సరిపోతుంది. ఇలా రఫ్ చేసుకుంటూ నిదానంగా మనం స్టిచ్ చేసుకోవాలండి. చూసారా ఎంత నీట్గా వస్తుందో blouse. ఇప్పుడు సంక దగ్గర డాట్ అండి. ఈ డాటు నిదానంగా ఖచ్చితంగా ఫోర్ అయితే ఉంటుందండి. చిన్న సైజు వాళ్ళకైతే త్రీ అండ్ హాఫ్ త్రీ సరిపోతుంది. పెద్ద సైజు వాళ్ళకైతే కంపల్సరీ ఫోర్ కంపల్సరీ ఉండాలండి డాటు, లేదంటే మనకు జారిపోయినట్టు ఉంటుంది భుజాలు. చూడండి, ఇది థర్టీ ఫైవ్ సైజ్ అండి blouse, అందుకే నేను ఇలా పెడుతున్నాను. చూసారా bugga ఎంత నీట్గా వచ్చిందో, చూసారా ఎంత నీట్గా వచ్చిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ dots వేస్తున్నానండి. సో నాకు ఒక అన్న కామెంట్ పెట్టారు నిన్న నేను చేసిన వీడియోలో, బ్యాక్ పార్ట్ డాట్ దగ్గర టూ ఇంచెస్ ఎందుకు వదిలేశారని. సో దాది నేను చెప్తున్నాను. ఏ మనం ఇప్పుడు నేను చెప్పాను కదా, twenty five, thirty five, forty five ఉన్న వాళ్ళకి బ్యాక్ పార్ట్లో కూడా మనం dots వేసుకునేటప్పుడు ఇలా మార్క్స్ తీసుకోవాలండి. ట్వంటీ ఫైవ్ వాళ్ళకి థర్టీ అది థర్టీ వాళ్ళకి అట్లా తగ్గించుకునేదానికి ఉన్నట్టు ఉంటుంది. త్రీ ఇంచెస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ నైన్ వరకు వేసుకోవచ్చండి. థర్టీ ఫైవ్ ఇట్లా పైన ఉన్న వాళ్ళకి వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఫోర్ పెట్టుకోవాలి. ఇంకా ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి forty four five five compulsory పెట్టాలండి ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి. ఇంకొకటి కరువు షేప్ అడిగారండి. సో నన్ను బ్రదరు ఆ కరువు షేప్ నేను చెప్తున్నాను. నేనైతే ఎప్పుడు కరువు షేప్ వన్ హాఫ్ ఇంచ్ అయితే మాత్రం ఎప్పుడు పెట్టనండి. ఎందుకంటే నాకు సంక దగ్గర అంతా పట్టేసినట్టు అనిపిస్తుంది నా దగ్గర కస్టమర్లకి. సో నేను అంత లోతు ఎప్పుడు పెట్టను. ఇక్కడ చూసారా, నేను రెండు గీతలు మాత్రమే పెడుతున్నాను వన్ ఇంచ్ దగ్గర నుంచి. చూసారా, ఇక్కడ ఫైవ్ ఫస్ట్ నుంచి పెడితే మీకు అర్థం కాదని నేను ఇట్లా వన్ ఇంచ్ దగ్గర పెట్టి రెండు గీతలు మాత్రమే గీసి చూపిస్తున్నాను. ఆ కొంచెం మాత్రమే నేను లోతు తీస్తాను, ఎక్కువ ఎప్పొద్దు ఎప్పుడూ నేను లోతు అంత తీయను. అదే నాకు ఫినిషింగ్ బాగా ఫిట్టింగ్ కూడా బాగా సెట్ అవుతుంది నా కస్టమర్లకి. సో మీరు చూసే వీడియోస్లో అయితే నాకైతే తెలీదు. సో నేనైతే ఇలా చేస్తాను, ఫినిషింగ్ కూడా బాగా వస్తుందండి.
ఒకసారి నా ఇట్లా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఫినిషింగ్ ఇంకా బాగా సెట్ అయిపోతుంది. కామెంట్ పెట్టిన వ్యక్తి రెండు ఇంచులు ఎందుకు తీసుకున్నానని అడిగారండి. ఫిట్టింగ్ స్టిచ్చెస్ కోసం.